వాస్తవానికి దేశంలోనూ రాష్ట్రంలోనూ వివిధ రంగాలకు సంబంధించిన అతిరథ మహారథులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చేస్తున్న క్రమంలో పోలీసులు చాలా పగడ్బందీగా చర్యలు తీసుకోవాలి. కొంచెం అంతో ఇంతో ప్రధాని లాంటి వ్యక్తి వస్తున్నప్పుడు, ఇంత పెద్ద ప్రమాణ స్వీకార కార్యక్రమం అయినప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా అంతో ఇంతో కాసింత ప్రజలకు ఇబ్బంది ఉండే మాట వాస్తవమే. మనం దాన్ని ప్రతిదీ కూడా భూతద్దంలో చూడలేం. కానీ పోలీసుల వైఫల్యం విజయవాడ ప్రజలకైతే నరకం నరకం చూపించింది. పోలీసుల వైఫల్యం ఖచ్చితంగా అంగీకరించాల్సిందే. నేను కాదు, చివరికి తెలుగుదేశం పార్టీ మీడియా కూడా చూడండి, పోలీసుల తీవ్ర వైఫల్యంతో విజయవాడ ప్రజల నరకం చూశారని చెప్పి వాళ్ళు కూడా వేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎవరైనా అంగీకరించాలి, నరకమే చూశారు ప్రజలు. అండ్ కొన్ని చోట్ల అయితే ప్రజలైతే తిరగబడి రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేశారు, నిరసన వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద అయితే కొన్ని చోట్ల తిరగబడ్డారు. ఈ ప్రకాశం జిల్లా ఇక్కడ నుంచి వచ్చి ఆ కాజా టోల్ గేట్ ఉంటుంది, ఆ కాజా టోల్ గేట్ దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకులేమో చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారోత్సవానికి అని చెప్పి వెళ్తూ ఉన్నారట. టోల్ గేట్ దగ్గర వాళ్ళు ఆపుతున్నారు. వీళ్ళు ఉత్సాహంలో ఎట్లుంటారు, మాది ప్రభుత్వం మమ్మల్ని ఆపుతావా అని చెప్పి టోల్ గేట్ సిబ్బందితో గొడవ పడ్డారు. మామూలు సామాన్య జనం వెహికల్స్ అన్నీ ఆగిపోయాయి. అరే మేము వెళ్తాం మీరు పక్కకు తప్పుకోండి అని అంటే మావి క్లియర్ అయిన తర్వాత మీరు పోవాలి అని చెప్పి టిడిపి శ్రేణులందరూ అక్కడ అడ్డపెట్టేశారు. పాపం జనాలకు పిచ్చెత్తుకు వస్తే చూడండి విజువల్స్ క్లియర్గా ఎంత కొట్లాడుతున్నారంటే ఈ శ్రేణులు వాళ్ళ మీద పోతున్నారు, వాళ్ళు కొట్లాడుతున్నారు. చివరికి ఆడోళ్ళు మగోళ్ళు అందరూ రోడ్డు మీద కూర్చున్నారు, డౌన్ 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 అని చెప్పి. ఎక్కడైనా ఇబ్బందులు అంటే నేను కాదనను, ఇలా టోల్ గేట్ల దగ్గర ఇబ్బంది పెట్టేసి సామాన్య జనం మీద కొట్లాడకపోయి జనం రోడ్డు మీద కూర్చొని నిరసన వ్యక్తం చేసేటట్లు. అండ్ విజయవాడ ఎక్కడ మూసేశారు, ఎక్కడ తెరిసింది, కనీసం డైవర్షన్ బోర్డులు కూడా పెట్టకుండా. This is really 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 not fair అబ్బా. పోలీసులు అయితే తీవ్రమైన వైఫల్యం చెందని నేను మళ్ళీ చెబుతున్నా. కొంతవరకు ఇబ్బందులు లేకుండా ఉండవు ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉన్నప్పుడు, కానీ ప్రజలను కనీసం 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 కూడా వాళ్ళను కన్సిడరేషన్లోకి తీసుకోకుండా నరకం చూపించారు అన్నదైతే ముమ్మాటికి నిజం.